అభివృద్ధి సాధనతో పాటు రామగుండం నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం ప్రత్యేక చర్యలను చేపడుతున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటికే 100 కోట్లతో రోడ్ల విస్తరణ పనులు చేపట్టామని, మరో 300 కోట్లతో వివిధ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం 60,000 ఉద్యోగాలు కల్పించినట్లు తెలిపారు. ఈ క్రమంలో సింగరేణి సంస్థ ద్వారా గోదావరిఖనిలో నిర్వహించిన జాబ్ మేళాలో 3029 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించినట్లు చెప్పారు. కాగా ఎండాకాలంలో ట్యాంకర్ల అవసరం రాకుండా సమర్థవంతంగా ప్రజలకు త్రాగునీటిని సరఫరా చేశామని తెలిపారు. ప్రభుత్వ పరంగా మంజూరైన 90 కోట్ల రూపాయల నిధులతో త్రాగునీటి వ్యవస్థను మరింత మెరుగుపర్చినట్లు తెలిపారు.
సిమెంట్ నుంచి వచ్చేటువంటి అన్నీ కూడా ఈ ప్రాంతాల్లో మినరల్స్గా వచ్చే వాటిని బొగ్గు మినహా అన్నిటికీ కూడా ఉచితంగా చేసే కార్యక్రమం చేసాం. గొప్పగా ముందుకు పోతాం. దాంతోపాటు సమ్మక్క సారక్కల నిర్వహణకు ఏ పండుగలు వచ్చినా కూడా ముందు నుంచే ప్రణాళికబద్ధకంగా ముందుకు పోతూ అందరినీ అన్ని మతాల వారిని సంతృప్తి పరిచే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తాను. మీరు అందరూ కూడా గమనిస్తాం. ఈరోజు మళ్ళీ మా చిత్తశుద్ధి రోజువారీ నీళ్ళిచ్చే కార్యక్రమం చేయాలని అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అథారిటీ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రాష్ట్రంలో 6 కార్పొరేషన్లకు గాను 630 కోట్లు సుమారుగా శాంక్షన్ చేసుకుంటే రామగుండం కార్పొరేషన్కు గాను 88 కోట్ల రూపాయలు, 88 కోట్ల 90 లక్షలు, అంటే 89 కోట్ల 90 లక్షలు, 89 సుమారుగా 90 కోట్ల రూపాయలు, 90 లక్షల, 90 కోట్ల, 90 కోట్ల రూపాయలు ఈరోజు మంచినీటి నిర్వహణకు ట్యాంకులు, పైప్ లైన్స్ ఇవన్నీ వేసే కార్యక్రమానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. జాబ్స్ వచ్చినాయి. దాంట్లో ఈ ప్రాంతం నుంచి 250 మంది మన వాళ్ళకు పోవడం జరిగింది. ఇప్పటికీ 200 మంది మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు మేము మొన్న హైదరాబాద్లో సింగరేణి ద్వారా, అంటే గతంలో ఒక జాబ్ మేళా పెట్టాలంటే కనీసం 10 నుంచి 15 లక్షల రూపాయల ఖర్చు. ఈసారి కూడా వారి యొక్క సహకారంతో పెద్ద ఎత్తున 100 కంపెనీలతో నిన్న జరిగింది. మీరు చూసినారు, మీరే సాక్ష్యం. మీ సాక్షిగా నిన్న 6,000 పైన రిజిస్ట్రేషన్స్ అయితే అప్పటికప్పటికి వచ్చిన వాళ్ళు, ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అక్కడిక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు దాదాపు 2,000 మంది, అంటే సుమారుగా 8,000 మంది 9,000 మంది భాగస్వాములు అయితే దాంట్లో
29, 29.
3029 మందికి ఉద్యోగ అవకాశాలు కలిగాయి. చాలామంది మీరు మాట్లాడుతున్న చూసారు, ఒకరికి 40,000, ఒకరికి 50, 55,000, మినిమం 18,000 to 22,000 payments తోటి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అతి చిన్న 18 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి అవకాశం నిన్న ఇలాంటి ఒక కార్యక్రమానికి ద్వారా దొరికింది. ఈ ప్రభుత్వం ఇచ్చే 60,000 ఉద్యోగాలు పూర్తి చేస్తూ ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా అవకాశం ఉన్న వారికి అందరూ కూడా వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చే వరకు లేదా దీంట్లోనే కొనసాగించే విధంగా వారి సమయాన్ని వృధా చేయకుండా వృత్తిపరంగా ఆలోచించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న తీరుకు ఇది ఒక నిదర్శనం. గుడి గురించి మన అందరికీ తెలిసే అది ఎంత పవిత్రమైనదో, ఎంతో పవర్ఫుల్లో. ఖచ్చితంగా ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒక పుష్కరం. మీ మీ కుటుంబాల్లో అన్ని చెడులు పోయి ఆరోగ్యంగా, మంచిగా, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యాచరణకి 25 తారీఖు వరకు ఉన్నది, ఖచ్చితంగా దీంట్లో పాల్గొనాలని చెప్పి మీ ద్వారా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా ప్రభుత్వ పరంగా. ధన్యవాదాలు.
మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, మాంకాళి స్వామి, ముస్తఫా, దీటి బాలరాజు, పాతిపల్లి ఎల్లయ్య యాదవ్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.